మీ అబ్బాయి వెళ్తాడు బిగ్ బాస్లోకి. మీకు బిగ్ బాస్లో మరి వెళ్ళిన వెంటనే 2 వారాలు మొత్తం టీవీ మొత్తం బట్టలు ఉతుకుతూనే కనిపించాడు కదా.
బాధ అనిపించింది కానీ అది ఉంటుంది కదా, గేమ్ ఉంటుంది కదా, గేమ్ ఆడితే ఫస్ట్ నుంచి చూసినా కదా.
నాగార్జున గారు ముందు మీ రాము ఇలా నిల్చున్నప్పుడు మీకు ఏమనిపించిందమ్మా?
కానీ నీవే అని నాకు అర్థం లేదు కదా బిడ్డ.
<laughs> మళ్ళీ చూసుండరులేండి.
చూసిన,
లేదు,
చూసారా మరి?
అవును చూసిన,
చూసినాము. అది బిగ్ బాస్లో వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం.
అన్నీ చూస్తారు, అన్నీ చూస్తారు.
చీరలు చూస్తాం కదా, చీరలు అయిపోయినాక బిగ్ బాస్ వస్తుంది,
చూస్తూనే ఉండ
బిగ్ బాసా?
వస్తుండే అప్పుడు
ఓకే.
వస్తుండే
9:30కే.
మీ అబ్బాయి వెళ్తాడు బిగ్ బాస్లోకి. మీకు బిగ్ బాస్లో మా అబ్బాయి ఉంటాడని మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
కానీ అనుకోలేదు నాన్న, అనుకోలే,
అనుకోలేదా?
అనుకోలేదు.
ఎప్పుడు అనుకోలే. కానీ ఆ దేవుడు అనేది ఆయన మీద కూర్చున్నాడు, దేవుడు అనేది కనకరిచ్చిండు, సార్ పిలిచిండు, నాగార్జున సార్ పిలిచిండు,
బిగ్ బాస్ టీమ్ వాళ్ళు.
బిగ్ బాస్ టీం పిలిచింది, ఇంకా వెళ్ళిండు. ఇంకా మంచిగానే ఉండారు, మంచిగానే చేస్తున్నారు. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి ఉల్టా ఫుల్టా సార్ అన్నట్ల ఉల్టా ఫుల్టా
సీజన్ 7 ఉల్టా పుల్టా.
ఉల్టా ఫుల్టా అవుతుంది.
ఎప్పుడు వెళ్తున్నట్టు మీకు చెప్పాడా? ముందే చెప్పాడా మీకు?
చెప్పలేదు మాకు, ఏం చెప్పలే.
చెప్పిండు ఒకటి
మీకు
లాస్ట్కు చెప్పిండు మాకు పోయేటప్పుడు,
నా లాస్ట్కి చెప్పిండు,
లాస్ట్లో?
మా కలిసి కూడా పోలేడు, మాకు చాలా మిస్ అయిండు నాకు.
చెప్పిండు.
అయ్యో.
నేను వస్తానని అంటే కూడా నేను ఇయ్యాలి వెళ్ళిపోతున్నాను, ఇంకా మీరు వస్తే కూడా మిమ్మల్ని గేట్ బయటే వస్తారన్నాడు.
మేము వచ్చినా కూడా మీకు భయ లోపలికి రానియరు అంటే ఆడికి
నేను కలిసి వస్తానని అంటే కూడా నన్ను రానియలేదు,
అవును, లోపలికి రానివ్వరు.
రానియరు అంటే రానియరు.
లోపలికి రానియరు, నువ్వు రాకమ్మా, ఇంకా నువ్వు వచ్చి కూడా ఏం లేదు, నేను వెళ్ళిపోతున్నా ఇంకా అని అట్లా కార్లో పోతుంటే చూపించిండు.
ఇంకా టైం లేదు,
ఆడ దిగింది వరకు గేట్ వరకు చూపించిండు, వీడియో కాల్
వీడియో కాలే మాట్లాడేది అంతే.
వీడియో కాల్ మాట్లాడరా?
మాట్లాడిండు.
అవును, బిగ్ బాస్లోనే మన రామురాతుడు అమ్మా నాన్నల గురించి బాగా ఏడుస్తూ ఎమోషనల్ అయిపోయి భరణి గారిని హగ్ చేసుకోవడం, ఎక్కువ ఎమోషనల్ అవ్వడం, ఎక్కువ ఏడవడం, అమ్మ నాన్న అనుకుని జరుగుతుంది. అంటే ఎక్కువ రోజులు మీరు అంటే దూరం ఎప్పుడు ఎక్కువ రోజులు ఉండలేదా?
లేదు నాన్న, మేము పూనా బొంబాయికి వెళ్ళినా కూడా నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి వచ్చేటోళ్ళం.
ఉండాలి.
ఆయనకు అక్కడ పిలుచుకున్నాం, నా పిల్లలకు అక్కడ తోలుకపోము. ఇంకా మేము కూడా ఇక్కడికి వచ్చి ఒక 2-2 నెలలు 3-3 నెలలు ఉండి వాళ్ళకి మంచిగా చెడ్డగా చేసి వెళ్ళిపోతుంటేమి, మళ్ళీ వస్తుంటేమి, ఫోన్లో మాట్లాడుకుంటుంటేమి రోజు. అప్పుడు తొలుత అయితే ఫోన్ లేకుండే, ఒక 20 ఏండ్లాయనే ఫోన్లు, 20 ఏండ్లాయనే ఫోన్లు వచ్చి
ల్యాండ్ ఫోన్ ఉంటుండే, ల్యాండ్
ల్యాండ్ లైన్ ఫోన్లో.
ఫోన్ ఉంటుండే.
ల్యాండ్ లైన్ ఫోన్లో మాట్లాడుకుంటుంటిమి. ఇంకా మంచిగానే నా పిల్లలకు ఏమి తక్కువ చేయలేను, నేను కూడా కష్టం చేసి నా పిల్లలకు మంచిగా పెట్టుకున్నా, ఎవరింటి ముందర చేయి చాపకుండా పెట్టుకున్నా నేను.
అవునంట, చెప్పాడు నాకు.
ఎవరింటి ముందర పోలేరు, నా పిల్లలకి ఏమి తక్కువ కానీయలేను, నా పానానికి కుదబెట్టుకున్నా, వాళ్ళకి తెచ్చిపెట్టిన, అంత మంచిగా పెట్టుకున్నా. నా పిల్లలకు ఒక్క దెబ్బ కొట్టలేను ఇంతవరకు, ఒక్క మాట అనలేను నేను.
ఇప్పుడు అన్ని మరి ఇప్పుడు ఇక్కడ అన్ని తిట్లు, బట్టలు ఉతకడం అన్నీ అవుతుంది.
వాళ్ళు అంటుంటేనే నా ఉండబుద్ధి అయితలేదు నాకు, నేను అది నాకు తెలిసిటే వెళ్ళిపోతుంటే ఆడికి అని అనిపిస్తుంది.
కానీ ఇక ఎందుకంటే మనం పోయినాము, గెలిచి రావాలి, దాంట్లో సాధించి రావాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే వాళ్ళు తిట్టినా కూడా ఒక మాట దాచుకునాలి మనం, దాచుకొని మనం వాళ్ళు మన పని మనం చేసుకొని రావాలి.
హ్మ్. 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 హ్మ్.
మనం పోయినామా, గెలిచినామా, ఆట ఆడినామా, అంతే.
హ్మ్.
ఇది మనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరేళ్ళతో మనకేం అవసరం, ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మాట్లాడమంటే మాట్లాడాలి, లేకుంటే లేదనాలి, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళకన్నా మనం ఏం తక్కువ కాదు కదా.
అవును. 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 అవును.
వాళ్ళు అంతే వచ్చిండ్రు, ఈయన కూడా అంతే పోయిండు కదా.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఫేమస్ అయ్యే పోయిండ్రు, వీళ్ళు కూడా ఫేమస్ అయ్యే పోయిండ్రు.
ఆ! ఆ!
ఇక ఆయనకు వాళ్ళకేం తేడా ఉంటుంది?
ఆ!
తేడా లేకుంటుంది కదా.
అవును.
తేడా లేకుంటే నేనేమంటున్నా అంటే, ఇప్పుడు నీవు ఇప్పుడు తిట్టినావు అనుకో, జరసేపటికి ఏంది నాన్న, ఏంది నా అక్క, ఏంది చెల్లె అని మాట్లాడుకునాలి.
హ్మ్. హ్మ్.
కానీ నీ మూతి వంకగా తిప్పగితే ఇంకెట్లే, ఏం లెక్క నాది, తిప్పకూడదు కదా.
అయ్యో! ఆ! అవునవును. అది బాధ అనిపించిందా?
మాట్లాడుతుంటే మీనవాడి మాట్లాడుతుంటే, రాము మీనవాడి మాట్లాడుతుంటే కూడా అది ఇది చేసుకుంటలేదు, సైలెంటే ఉంటాడు.
మరి అబ్బాయి సైలెంట్ ఉన్నాడమ్మా. సైలెంట్ చిన్నప్పటి నుంచి అంతేనా?
ఆయన ఏంటంటే ఆయనకు గొడవ వద్దు అంటాడు, గొడవ
హ్మ్. హ్మ్.
ఆ గొడవ చేయలేదు ఎప్పుడు
వద్దు. నేను గేమ్ ఆడతా, గేమ్ ఆయన ఇప్పుడు
హ్మ్.
అని గొడవ వద్దు
మనుషులా గేమ్ ఆడతా
హ్మ్.
అంటాడు
కానీ నేను వేరే వాళ్ళతో గొడవ పెట్టుకోను, నేను బయట చెడ్డగా అనిపించుకోను.
హ్మ్. హ్మ్. స్కూల్లో ఉన్నప్పుడు గొడవలు ఏం తేలేదా?
అట్లా. ఎప్పటికి ఎప్పటికి అంతే,
లేదు లేదు, ఎన్నడూ లేదు,
ఎప్పుడు స్కూల్‌కెళ్ళినప్పుడు మీ ఇంటికి గొడవలు రావడం
ఎప్పుడు లేదు
ఏం లేదు,
పిల్లలతో
గొడవ గిట్ల ఏం లేదు.
గొడవ లేదు. నా పిల్లలు అందరు అట్లే, ఒక్కరికి కూడా గొడవ లేదు.
అందరూ అట్లే, ఎవరి ఇంటికి పోయేది లేదు, ఎవరితోనూ ఒక జోలి పెట్టేది లేదు.
ఎందుమా?
దోస్తులు కూడా లేరు ఎక్కువ,
దోస్తులు కూడా లేరు, లేరు లేరు,
ఫ్రెండ్స్ కూడా లేరా?
ఎక్కువ లేరు.
ఆ!
ఎక్కువ లేరు.
ఇప్పుడు అంటే ఇప్పుడు పాట సెట్ అయిందని అందరు ఆయనకు లైక్ చేస్తున్నారు, కానీ ఆయన దోస్తులు అంటే పట్టరు.
ఆ! ఆ! విన్నారమ్మా పాట? విన్నారా? ఆ ముంబై మీరు అప్పుడు ముంబై ఎళ్ళినప్పుడు అవి గుర్తు తెచ్చుకొని ఏవో మాటలు తీసి
ఇంకా ఏం నెత్తి నడిచిందో నా కొడుకుకు, మా అమ్మ నాయన ఇట్లా తిప్పల పడరు కదా పూనా బొంబాయి పోయి
అది ఏం అయిందో అది మనకి తెలియదు.
ఆ! ఆ!
మా అమ్మ నాయన అని ఏం నెత్తి చేసుకున్నాడో
బొంబాయిలో ఎక్కువ ఉన్నాం మేము.
ఆ!
ఇంకా అది ఆయనకు వచ్చింది నెత్తిలా, ఇంకా అది రాసుకున్నాడు.
ఆ! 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 అంతే.
రాసుకుంటే ఇక మంచిగానే చేసిండు, మంచిగానే అయింది బిడ్డ.
రాసిండు, పాడిండు, రికార్డింగ్ చేసిండు.
మేము కూడా ఎంత తిప్పల పడితే అంత మంచిగా ఉండము, హ్యాపీగా ఉండము, మేము సుఖంగా తింటున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
5-6 ఫ్యామిలీ మంచిగా చూసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కల ఫ్యామిలీ చూస్తాడు, అందరికి చూస్తాడు.
అంతా మనోడే చూసుకుంటున్నాడా?
ఏది లేకుంటే మనం మంచిదా చెడ్డదైతే ఆయననే చూస్తున్నాడు. ఇలా వద్దు మనకూడదు నా కొడుకు పేరు మీద.
హ్మ్. హ్మ్.
ఇంకా నన్ను నా మోహన్కైతే మా భర్తకైతే ఎన్ని 3-4 సంవత్సరాలు మీరు ఏడకోకుండ్రి, మీరు ఎక్కడ పోయి తిప్పల పడకుండ్రి, ఇన్ని దినాలు చేసింది మస్తు అయింది మీకు, కూర్చొని తినండి.
హ్మ్. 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 కూర్చోండి. కూర్చోండి, తినండి.
నేను ఏమన్నా తక్కువ అయితే నన్ను అడుగుండ్రి, మీరు మాత్రం బయట తిప్పల పడకుండ్రి.
నేను చూసుకుంటా. హ్మ్. ఓకే.
ఇన్ని దినాలు నేను చూసినమ్మా, మీ ఎంట ఉండి మీరేం తిప్పల పడ్డారో మీరేం చేసిండ్రు అన్ని నేను కనిపెట్టే మీకు ఇప్పుడు నాకు దేవుడు ఇచ్చిండు, వరం ఇచ్చిండు.
హ్మ్. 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 హ్మ్.
ఆ వరం మీకు తెచ్చి నేను కూర్చుని పెట్టి తినబెడతా, మీరేం దిగులు పడకుండ్రి, మీరు చింతే చేయకుండ్రి.
హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ పోకండి, ఎక్కడ బాధపడకండి.
మీకేమన్నా అయితే మీ కాలుల ముందు నాటే నేను నోటితోనే తీస్తా అంటాడు, నాలుకతోనే తీస్తా అంటాడు మమ్మల్ని.
హ్మ్. హ్మ్. అమ్మా!
అందరికీ అట్టే, అక్క చెల్లెళ్ళకైనా అంతే, వాళ్ళ పిన్నులకైనా అంతే, మా వాళ్ళ మామూలకైనా అంతే.
హ్మ్.
మా అమ్మ ఉంది, మా అమ్మ కూడా అంతే, వాళ్ళ నాయనమ్మ ఉంది, ఆయమ్మ కూడా అంతే.
హ్మ్. హ్మ్.
అమ్మ నువ్వు ఇప్పుడు ఇన్ని దినాలు మా నాయనకు అందరికీ నువ్వు బాగా చూసినావు, నువ్వు చేసినావు, నీ కష్టం చేసినావు, ఇంతవరకు తెచ్చినావు, మేమున్నామని మేమున్నాం, కానీ నీవు తిప్పలబడకు నాయనమ్మ అని వాళ్ళ నాయనమ్మకు అంటాడు.
హ్మ్. ఓకే. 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 ఇప్పుడు ముగ్గురా మీకు? ముగ్గురు?
నాకు ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
హ్మ్. మొత్తం పిల్లలే ఉన్నారు ఇల్లంతా.
తొలతటి నుంచే పిల్లలు బిడ్డ నా ఇంట్లో మస్తు అల్లరి కలరే ఉంటుంది నా ఇంట్లో,
ఆ!
ఎప్పుడు ఉంటారు.
కల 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 ఉంటుంది నా ఇల్లు.
ఆ! ఆ!
కానీ ఎందుకు ఇంతమంది అని అనుకోలేదు నేను, ఎందుకంటే ఇంతమంది ఉంటేనే
ఆ!
అంతా మనోళ్ళే, మన పిల్లలే కదా.
మా పిల్లలు కలగ ఆ! ఆ!
పిల్లలు,
మనం లేకుంటే వాళ్ళే ఆడికెళ్ళి వస్తున్నారు
ఆ! ఆ!
పిల్లలు ఉంటేనే మనం, మనం ఉంటేనే పిల్లలు.
ఆ!
పిల్లలు.
ఓకే. ఓకే. ఇప్పుడు 'బిగ్ బాస్' మీరు 24/7 కదమ్మా!
అవును,
ఎప్పుడు చూస్తున్నారు? చూస్తున్నారా? టైం ఉంటుందా మీకు?
నేను ఏడుకోతలేను కదా నాన్న.
టైం
ఆ!
ఆ బిగ్ బాస్ ఇప్పుడు మా పిల్లలు ఏమైనా పెట్టుకుంటే కూడా పెట్టేది నేను.
ఆ!
మా చిన్నోడు నా మనమడు అవి కోతులు పెట్ట అంటాడు.
బొమ్మలు.
కోతుల బొమ్మలు పెట్టుంటానంటే వానికి అక్కడ దూరం తీసుకుపోయి అక్కడ తాళం తలుపేసేస్తా.
కోతులు పెట్టాటాడు, కోతులు పెట్టాటాడు, లేకపోతే బాబాయ్ ఫోటో, బాబాయ్ది పెట్టాటాడు.
ఆ పాటలు ఎట్టు మాట్లాడు,
ఆ! ఆ! ఆ!
ఆ పాట బాబాయ్ది తప్ప వేరేది లేదు,
ఆ! ఆ!
వేరే వాళ్ళది పెట్టాడు మళ్ళా,
ఆ!
వేరే లేదు వద్దాటాడు.
ఓకే.
అవన్నీ తీసేయి తీసేయి అంటాడు, చూపిస్తాడు.
ఇదే ఆటాడు, ఇట్లా చేస్తాడు.
ఆ! ఆ! ఆ!
పోట్ పోట్.
<chuckles> అమ్మా ఇప్పుడు ఎవరి పోలికలు రాముకి? అంటే ఎవరిలా ఉంటాడు? మీలా ఉంటాడా? నాన్నలా ఉంటాడా?
నా లెక్కనే ఉంటాడు.
మీలా సైలెంట్. మీరు సైలెంట్‌లా లేరమ్మా.
నేను లేకుంటా నాన్న,
<chuckles> ఆ!
లేదు,
నేను
ఎక్కడ ఎలా ఉండాలో మీలా మాట్లాడుంటే ఈ పాటికి విన్నర్ అయిపోయేవాడమ్మా రాము.
నా కొడుకు నా లేక మాట్లాడింటే అయిపోతుండే నిజంగానే.
<chuckles> నిజం. ఆ!
అట్లా మాట్లాడారు ఆయన.
కానీ ఆయనకు నిదానం అంటే నాలుగుట్ల తిరిగి, నేను కూడా తిరిగినా, నేను కూడా అనుభవించిన.
నేను కూడా మాట్లాడాను అట్లా,
హ్మ్.
కానీ నా కొడుకుకి ఎందుకంటే వెనకట్లేక లేదు కదా ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా అంటే ఏమైనా గొడవ వస్తుందో, ఏమైనా చేస్తే ఏమైనా అవుతుందో, నన్ను ఏమైనా బయట ఏమైనా గలీజోడు అనుకుంటారా, మరి ఏమైనా అనుకుంటారా నాకు అన్నట్ల ఆయన దాంట్లో సైలెంట్గా ఉండడు.
హ్మ్. అవును. హ్మ్. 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 నెగెటివ్ అనుకుంటారేమో అని అలా సైలెంట్.
కొట్లాడకూడదు అన్నట్టు ఉంటాడు.
జనాలతోనే నేను మంచిగా ఉండా, లోపట ఇవన్నీ
ఆ! ఆ!
నేను పోయి అట్లా కొట్లాడితే ఎట్లా?
జరిగితే రాము రూమ్ లోపటికి పోయిండు, ఏమి ఇట్లా చేస్తున్నాడు వీడు, మంచోడు కాదు రాము, బయట మంచిగా ఉండే కాదు లోపటికి పోయి ఏం చేస్తున్నాడు అని అనుకుంటారని ఆయన మనసులో పెట్టుకొని ఆయన సైలెంట్గా ఉంటాడు.
హ్మ్. ఆహా! ఆ! ఆ! హ్మ్. ఎవరు ఆ! ఎవరేమో.
కానీ ఈడ ఆయన కూడా మన బయట కూడా ఎవరితోనో గొడవ పెట్టుకోడు, ఎవరితోనో ఏమన్నాడు, ఏం మాట్లాడితే మాట్లాడతాడు.
హ్మ్.
ఎప్పుడు వచ్చినావు నాయన అంటే నిన్న వచ్చిన రాత్రి వచ్చిన అమ్మ బాగుండరా మంచిగా ఉండరా అని పలకరించుకుంటూనే ఉంటాడు.
ఆ! అమ్మ మరి వెళ్ళిన వెంటనే 2 వారాలు మొత్తం టీవీ మొత్తం బట్టలు ఉతుకుతూనే కనిపించాడు కదా! మీ ఊర్లో వాళ్ళు ఏం
బాధ అనిపించింది కానీ
ఇక బాధ అనిపించింది.
హ్మ్.
అది ఉంటుంది కదా, గేమ్ ఉంటుంది కదా, గేమ్ ఆడితే ఫస్ట్ నుంచి చూసినా కదా ఆ గేమ్ ఉంటుంది దాంట్లో, ఆ గేమ్ ఉండదు అని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొట్లాట అంటే అది తరికమైన కొట్లాడుతూ ఉంటుంది. అది కూడా పాయింట్ చూసి ఏమైనా తప్పు ఉంటే ఆ తప్పుకు శిక్షాలే, కానీ తప్పు లేనిది శిక్ష ఇవ్వకూడదు ఎవరికే కానీ.
హ్మ్. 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 హ్మ్.
తప్పు చూసి శిక్ష ఇవ్వాలి.
ఓకే.
కానీ తప్పు లేకుండా శిక్ష ఇస్తే అది ఏం చేస్తారంటే అదే శిక్ష వాళ్ళు అనుమగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు నేను మంచిగా ఉండవు, నీకు నేను నాకేం మనలేవు అనుకున్నా కూడా నీకు నేను శిక్ష ఇస్తే నాకే అదే దేవుడు నాకు ఇస్తాడు, ఆ వరం నాకు ఇస్తాడు. నీవు ఫలానానికి ఇట్లా చేసినావు. ఇప్పుడు ఇప్పుడే ఉంది కాలంలో, అప్పుడు కాలంలో అప్పుడు కాలమే ఉండే. ఇప్పుడు కాలంలో ఏమంటావంటే రొట్టె మీద కూర రొట్టె మీద చూపిస్తున్నట్టు ఉండదు. కానీ ఎవరికి ఏలు పెట్టి చూపించకూడదు మనం. మావాడు గిట్ట వీళ్ళకి వేలు పెట్టి చూపించకూడదు. నేను బిగ్ బాస్ పిలుచుకొని ఏం చెప్పిండో ఆయన రూమ్లో పిలుచుకొని, ఆయన ఏడ్చిండు కదా, ఏడిస్తే పిలుచుకున్నాడట.
ఓకే.
పిలుచుకొని ఏం చెప్పిండో ఖుషి అయిండు నా కొడుకు. ఇక ఖుషి Happy ఉన్నాడు ఇక, హ్యాపీ.
Happy full. మీరే హ్యాపీ.
నేను కూడా హ్యాపీ. ఇంకా ఆయన ఏడ్చినప్పుడే చాలా బాధ అనిపించింది, కానీ ఆయన ఖుషిగా ఉన్నప్పుడు ఖుషిగానే ఉండను నేను.
మీరు ఎప్పుడైనా చూసారా ఏడవడం?
మన బువ్వ తినుకుంటూ ఏడ్చిండు.
టీవీలో కాకుండా బయట ఎప్పుడు చూడలేదు?
బయట లేదు, బయట ఏడలేదు, బయట
<laughs> మీకు ఎప్పుడు
లేదు బయట టీవీలనే
ఏడవడు
తెలీదు, ఏమి లేదు,
ఏం లేదు.
ఆయన.
ఏడుస్తాడని తెలీదు అసలు.
మంచిగా ఇట్లా ఆటలు పాటలు పాడుకుంటూనే
కానీ ఆయనకు ఇట్లా హగ్గుకుంటూ ఇట్లా అత్తుకుంటారు వానికి మా
అవును.
బయట అందుకుంటారు.
జనాలు
భరణి గారు.
అందరూ. ఇప్పుడు భరణి దాంట్లో పరిచయం అయిండో కానీ బయట మీ హాస్పిటల్ మీడియా ఇలా నేనన్నా మాట్లాడితే నీవన్నా మాట్లాడు,
ఇప్పుడు రాము రాఠోడ్ అంటే పానం, దానికి పానం. మాట్లాడు, నీవైనా మాట్లాడితే నీవైనా మాట్లాడితే కాదు, నువ్వు మాట్లాడు.
మాట్లాడండి, మాట్లాడండి. ఏం కాదు, బాగుంది, మాట్లాడండి.
అదే కదా అదే. మరి నీ మాట్లాడు, నేను జరసేపు నేను మాట్లాడు.
మరి నీవు మాట్లాడు ఇప్పుడు, ఇంకా మాట్లాడు.
చెప్పండి అంకుల్, పర్లేదు, ఏం కాదు, చెప్పండి అమ్మా.
ఇక మంచిగా బయట అయితే ఆయనకు పేరుంది, పాట వల్ల ఉంది. అంతకుముందు కూడా రాముడు అందరికి తెలుసు. ఇప్పుడు 100 పాటల వరకు చేసిండు. అనేది ఈ పాటని హిట్ అయింది రాముడు తెలుసని లేదు, 100 పాట చేసిండు ఆయన. 100 పాట చేసినా కూడా మా రాముడు అందరికి మంచోడే.
అంకుల్ గారు, మీరు రోడ్డు మీద మామూలుగా తిరుగుతుంటారు కదా, అక్కడ ఇటు వెళ్తుంటారా? ఏమైనా అడుగుతారా మిమ్మల్ని జనాలు? ఏమని అడుగుతుంటారు?
మంచిగా ఉందా లేక ఏమన్నా మీకు ఎట్లా అనిపిస్తుందని అడిగిండ్రు. అడిగితే మాకు సంతోషం అని చెప్పినాం, హ్యాపీగా ఉన్నాము. ఏమంటే ఆ శీలల మీద నిలబడ్డాడు కదా, ఆ శీలల మీద నిలబడి మొత్తం వీకేసిండ్రు. ఒకటేసారి ఒకటొకటి వీకలే, రెండు రెండు వీకాడు ఒకటేసారి, రెండు పట్టు లేకుండా ఒకటే చేతి మీద ఇట్లా నిలబడ్డాడు.
రెండు రెండు పీకలు. అయ్యా.
2 గంటలు నిలబడ్డాడు.
అవును.
2 గంటలు నిలబడ్డ దగ్గర అమ్మా అని అన్నాడు, అని దుంకేశాడు.
అవును, దూకే.
అప్పుడు మాకు బాధ వచ్చింది, ఏంది ఈ బాధ అని,
ఎందుకు ఇవన్నీ అనిపించింది?
ఎందుకు పోయినావా, ఎందుకు పోయినాడు, ఏమైంది, మనం ఇన్ని దినాలు చేసుకొని తినలేమా అని బాధ అనిపిస్తుంది
ఇవన్నీ ఎందుకు ఈ బాధ.
అవును, ఎవరికి అనిపిస్తుంది.
మాకు. చూడే
అమ్మ నాన్నలకి ఎవరికైనా అలా ఉంటది అమ్మ ఆ బాధ.
అంతమంది సాకుతున్నా నేను, ఇప్పుడు ఆయన సాకుతున్నాడు మమ్మల్ని.
ఒకటే ఒకటే శీల మీద నిలబడితే ఎట్లా
2 పాటలు పాడితే హిట్ అయితే వాడే బతుకుతాడు కదా అన్నట్లు మాకు మా కోరిక.
ఆనుకో ఆపుతాడా ఎవరన్నా?
అవును, ఒకరి చేయితో కష్టం.
ఒక చేతితో ఎంతసేపు అని పూర కింద ఆడబడ్డాం, ఒక చేతితోనే ఇట్లా ఆపుకొని ఎంతసేపు ఉంటారు.
కష్టం.
అదే బాధ అనిపిస్తుంది నాకు.
2 గంటల సేపు ఉన్నాడు.
హ్మ్.
ఇంక అప్పుడే ఓ
అవును.
నా పొట్ట ఊకే ఉండదు.
ఏడ్చుతున్నాడు.
అందరూ నా పిల్లలకు నేను కోడి గుడ్ల లెక్క కోడి ఎట్లా కూర్చుంటుందో పొదిగిందో అట్లా పొదుక్కొని నేను సాకుకున్నా నా పిల్లలకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైసా పైసా జమ చేసుకొని అడుక్కొచ్చి తెచ్చి తినబెట్టిన నా పిల్లలకు.
కానీ ఎన్నడూ ఒక దెబ్బ కొట్టలేదు మేము, ఎప్పుడూ దెబ్బ కొట్టలేదు.
హ్మ్.
ఎట్లా తాక్కున్నావు, ఏం చేసినావు మాకే తెలుసు.
బట్టలు తక్కువ చేయలే వాళ్ళకు, ఏది అడిగినా వాళ్ళకేం తక్కువ చేయలే. పక్క వాళ్ళు జాబ్ ఉన్నోళ్ళు తెచ్చి పెడితే వాళ్ళకి చూసి నా పిల్లలు వాళ్ళే ఉండాలన్నా, నా పిల్లలు ఇట్లా ఉండకూడదా అని వాళ్ళకి తెచ్చి నా పిల్లలకు నేను మంచిగా పెట్టిన.
హ్మ్. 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 ఓకే. మీ ఊరోళ్ళందరూ ఏమంటున్నారమ్మా ఇప్పుడు?
ఏమంటున్నారు, పడి రానోళ్ళు మంచిగా ఉండదు అంటారా ఎవరన్నా? ఎవరు అన్నారు. కానీ మంచిగా ఉన్నోళ్ళు మంచిగా ఉన్నాడు, మంచిగా చూస్తున్నాం మేము కూడా, మంచిగానే పోయిండు, రాము మంచిగానే చేస్తున్నాడు అని
హ్మ్. ఊర్లో అందరూ వచ్చారా? అందరూ వస్తారా?
వస్తారు,
హ్మ్.
వస్తారు రాత్రి ఒక ఆయన
వచ్చి మాట్లాడుతున్నారు.
మాట్లాడతారు.
చెప్తుండే,
సాయంత్రం కూర్చుంటారా ఇలాగా?
సాయంత్రం ఈడ ఈడ
గట్టు మీద కూర్చుంటారా?
అవతల కూర్చుంటారు,
ఆ!
అవతల
ఆడ కూర్చొని మాట్లాడతారు.
కూర్చొని మాట్లాడతారా?
మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఇక పెద్ద పెద్దలు కూడా కలిస్తే కూడా
మేము కూడా చేస్తున్నాం
హ్మ్.
నీవేమమ్మా నీ కొడుకు బాగా సంపాదిస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు, నువ్వు
ఓట్లు వేస్తున్నాం అని చెప్తారు.
హ్మ్.
బాగా హ్యాపీగా ఉండవు, పైసలు తెస్తున్నాడు.
ఇల్లు ఇప్పుడు ఈ మధ్య కట్టించాడంట కదా! నాకు చెప్పాడు.
కాదు, ఈ పాత ఇల్లే కానీ మొత్తం రిపేర్ మొత్తం చేయించిండు,
హ్మ్. మొత్తం అంతా చేపించాడు.
పాత ఇల్లు కానీ
చిమ్మటి చేయలేకుంటేమి
హ్మ్.
4, 5, 6 ఏళ్ళ కట్టి
హ్మ్.
కట్టి
హ్మ్.
ప్లాస్టర్ చేయలేకుంటుంది.
మొత్తం చేపించిండు. ఇక ఈ మార్వలు వేయించిండు, ఇవి వేయించిండు, ఇవన్నీ చేయించిండు, పిఏపి చేయించిండు, అంతా చెప్పి
హ్మ్. మొత్తం అంతా అవునవును. మొన్నే ఓ 2 నెలలు అవుతున్నట్టుంది కదా! 2, 3 నెలలు అవుతుంది.
ఓ 9, 8 నెలలు మేము స్టార్ట్ పెట్టి. కానీ కొత్త ఇల్లు అవుతుంది కానీ పాత ఇల్లు కాదు
స్టార్ట్ చేసి 8 నెలలు
హ్మ్.
డబ్బున.
హ్మ్. అవును. కష్టం కొంచెం.
ఆ కుట్టుకుంటా ఎట్లా ఉంటాం బట్టలు అట్లే కుట్టుకుంటూ ఉండాలి.
కష్టం.
ఆ! ఆ! నాగార్జున గారు ముందు మీ రాము ఇలా నిల్చున్నప్పుడు మీకు ఏమనిపించిందమ్మా? స్టేజ్ మీద నాగార్జున గారు ఫస్ట్ రోజు.
ఎట్లా అంటున్నాడు రాము, నువ్వు
హ్మ్.
మంచిగా అనిపించింది,
హైలైట్ రాము, నువ్వు ఏం
హ్మ్.
మంచిగా అనిపించింది.
హ్మ్.
సైలెంట్గా ఆడుతున్నావు నువ్వు.
హ్మ్.
మేమంతా తగినాం అప్పుడు, మేమంతా తగినాం
ఆ! ఆ! ఆ!
కానీ పాట కొర కానీ చాలా చేసిండు నాగార్జున సార్.
మంచిగా.
ఆ!
అబ్బా, మా సినిమా పాటలు కూడా పోలేదు,
పాట కూడా కానీ
హ్మ్.
అట్లా పోయింది నా రాము నీ పాట, రాఠోడ్ నీ పాట అట్లా పోయిందని కేకలు కొడుతున్నాడు సార్.
హ్మ్. ఆ! మీకు ఏ పాట ఇష్టం రాము పాడిన పాటల్లోని ఏ పాట?
అన్ని పాటలు ఇష్టం నాకు.
అన్నీ
మీకేదైనా వచ్చా ఒక పాట పాడతారా?
ఏం రాదు నాన్న నాకేం పాటలు ఇంకా
మాకు రాదు.
నార్మల్‌గా సరదాగా నార్మల్ ఇప్పుడు వంట వండుతున్నప్పుడు ఒక పాట పాడతావు.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా వాడితే వస్తుంది కానీ ఏం పాట వస్తుంది నాన్న.
అలాగే ఒక పాట.
పాట రాసుకోమాలనే, పాడకమాలనే, అది చేసుకోమాలనే. అది హైదరాబాద్ ఉంటాడు, మేము ఈడ ఉంటాం.
<laughs>
పోతాం
మాకు అది చదివి తెలియదు,
ఆ!
ఆయననే వచ్చి పోతాడు.
రాసి అక్కడ వాడతాడు, అక్కడే తింటాడు.
ఆ!
ఇవాళ వచ్చినట్టు ఇంకో రేపు ఉంటాడు, ఇంకా ఆవులు ఎల్లుండి వస్తాడు.
అది మాకు ఒక
ఆ!
ఇట్లా ఇంకా ఒకరు.
మీకు రాను ముంబైకి రాను పాటొచ్చామ్మా? పాడడం?
నాకేం రాదు నాన్న, దాంట్లో నులుగులే రాదు, అది పాట పాడుతుంటే ఇట్లా ఏమో చేస్తాం చేయమంటే కానీ రాదు.
మాకేం రాదు. అది ఇప్పుడు ఆ పాట పాడింటే మంచిగానే ఉంటుంది కానీ ఆ పాట దొల్లది మాకు రాదు.
మీకు రాదు అసలు.
అప్పుడు వెనకటికి వాడుతున్నాం బొడ్డే ఆ పాటలు,
వెనకటికి మస్తు చేసినాం, బొడ్డే
ఇప్పుడు అన్ని మర్చిపోయినాం, అవి మర్చిపోయినాం. ఉప్పర్ పని పోయినాం కదా,
వెనకటికి కోలాటము పాటలు ఆటలు వేసినాం కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు చాలా దినాలే మర్చిపోయినాం.
అమ్మ ఫుడ్ విషయాల్లో వస్తే భోజనాల దగ్గరే ఎక్కువ గొడవలు అయ్యాయేమమ్మా రాము దగ్గర కదా, మీకు ఏమనిపించింది అమ్మా అది?
అంటే మన రాముకు బట్టలు వింటుంటే అవి వింటుంటే అవి చేస్తుంటే మన రాము వాళ్ళు కలిసి మలిచి తింటున్నారు, ఒకరికొకరు తినబెట్టుకుంటున్నారు. షేపు కానీ అవి సంత్రాలు కానీ దానిమ్మ కానీ ఏదే కానీ పండ్లు పలరము. మన రాముకు ఒక్క ముక్క కూడా లేదు, ముక్క కూడా లేదు. వాళ్ళు ఇట్లా ఇట్లా అనుకుంటున్నారు, మంచిగా మంచిగా నేను తినబెడుతున్నాను, నేను తిన ఇంకా ఆమె ఏంది అది నా కోపం వస్తుంది ఆమె పేరు. అయితే అందరికి థమ్స్అప్ ఇస్తుంది కానీ మా రాముకు పొంగు పట్టుకొని ఎంట పడితే కూడా థమ్స్అప్ ఇవ్వలేదు.
సంజన గారా?
సంజన అప్పుడు ఏం మాట్లాడుతుంది, రాముకు టార్గెట్ పెట్టాలి ఇప్పుడు మనం, నేను రాముకు టార్గెట్ పెడతా అని మాట్లాడుతుంది. రాముకేం టార్గెట్ పెడతావు నువ్వు? రాము నీకేం చెప్తున్నాడు? నీ వయసు ఎక్కడ ఆయన వయసు ఎక్కడ, నీకేమంటలేడు కదా. నువ్వు ఆయనకు టార్గెట్ పెడతా అంటే ఏం టార్గెట్ పెడతావు నువ్వు? నీది నీవు ఆడుతున్నావు, ఆయనది ఆయన ఆడుతున్నాడు కదా, మంచిగా ఆడాలి. కానీ ఊరికనే గెలుక్కుంటుంది ఆమె అందరికీ.
అందరికి ఊరికనే గెలుపుకుంటారు.
పాపం ఆ పిల్ల ఆమెకు మన తెలుగు రాదేం రాదు.
ఆశ ఫ్లోరా
ఫ్లోరాకు
ఎర్రగా ఉంది, జర పక్కగా ఉంది.
ఇన్ని దినాలు ఆమెకు బయట వారేసింది, ఇసిరేసింది, బయట ఇసిరేసింది, ఇసిరేసి ఇసిరేసి ఇంకా ఇంక ఇసిరి అంతా అది నామినేషన్ చేసినాక సారు అన్నాడు నాగార్జున సార్ ఏమన్నా అంటే ఆమె మీద నీకు ఎందుకు ఇంత గొడవ ఎందుకు నీకు, పాత కక్షలు ఎందుకు తిరుక్కుంటున్నది అని అంటే ఇంకా అప్పటి నుంచి దగ్గర కూర్చుకుంటున్నది పులవరకు ఆ పిల్లకు. అప్పటి నుంచి నేను ఆమెకే సపోర్ట్ చేస్తా, నేను ఆమెకే సపోర్ట్ చేస్తా అని ఊపుతున్నది. రెండు చేతులు ఇట్లా అట్లా ఇట్లా పెడుతుంది. చెయ్యి నీ పెద్ద మంచివి దాంట్లో. ఎవరెవరు, భరణి గారు, హరీష్ గారు, ఇప్పుడు యమ
తనుజ,
సంజన, ముగ్గురు మీరు పెద్ద మనుషులు దాంట్లో అందరు పిల్లలే వాళ్ళు.
సంజన,
వాళ్ళకి ఏమైనా తప్పు జరిగితే అట్లా
మీరు చెప్పాలి,
చెప్పాలి.
నీ తల్లి లేక కదా వాళ్ళకందరికీ.
ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలి, చెప్పాలి.
అవును.
నువ్వు ఆయనకు పిల్లల పేరు రాదు ఇమానానికి అమ్మ అమ్మ అంటుండవు కదా, అందరికి అమ్మనే నువ్వు.
ఇమాన్యుయల్ అమ్మ. ఆ! అవును.
ఇంట్లో ఉన్నప్పుడు అందరికి అమ్మనే నువ్వు.
ఆ!
అమ్మ లేక అందరికీ నువ్వు ఇది కాదు బిడ్డ, గది గట్ల ఇట్లా చేయాలి, ఇట్లా నడవాలి, ఈ దారిపోట నడవాలని మనం ఇంట్లో ఎట్లా చెప్తామో నువ్వు అట్లా చెప్పుకో, అయితే నీకు 10 మంది మెచ్చుకుంటారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆమె దాంట్లో పెద్ద మంచి లేక పిల్లలకి అందరికీ మంచిగా చెప్తుంది కదా అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇంత కొంగు బట్టి ఎడకుంటే కూడా ఒక్క థమ్సప్ ఇవ్వకపోతే అందరికి ఇచ్చి మళ్ళా అది చూస్తూనే ఉండా, నన్ను కండ్లారా చూస్తూనే ఉండా. కానీ నా కొడుకు ఇట్లా అడక్కుంటే కూడా కొంగు పట్టుకొని ఇంట తిరిగిండు, ఇయ్యకపాయ.
తిరిగితే కూడా ఇయ్యకపోయారు.
ఆ! ఆ!
అది బాధ వచ్చింది నాకు.
హ్మ్.
ఆమె కొడుకుని ఇంత ఎట్లా చేస్తున్నానా అని బాధ వచ్చింది.
అదే. హ్మ్.
ఆమె కొడుకుని ఇంత ఇస్తుండే కదా, నా కొడుకు ఆడుకోయి ఇంత అడక్కుంటే కూడా ఇస్తలేదు, 10 మందికి పెట్టేటోడు నా కొడుకు ఆడుకోయి ఇట్లా అయిందా అని బాధ అనిపించింది.
అవును. అదే. చిన్న బాధ ఉంటది అంతే.
10 మంది లక్షల మంది భక్తున్నారు ఆయనతో.
నా కొడుకు ఏం తినేనికి అడగాడు, దబ్బున పోయి ఇట్లా అందుకొని తినడు.
హ్మ్. హ్మ్.
తింటాను అని అడిగితేనే రాము తిను అని పిలిస్తేనే పోయి తింటాడు.
అవును. అవును.
వాళ్ళందరూ ఒకతోన మీటింగ్ పెట్టుకొని తింటారు. కానీ
నెమ్మది అయిపోవడమే కదమ్మా ఇదంతా బాధలు ప్రాబ్లమ్ అని. మాట్లాడితే బాగుండేది కదా! అనిపించిందా మీకు?
అనిపించింది.
జర మాట్లాడితే బాగుండు.
కానీ వాడు మాట్లాడితే ఒక ప్రాబ్లం, మాట్లాడకుంటే ఒక ప్రాబ్లం.
ఆ! అది నిజమే. నిజం.
మాట్లాడితేనేమో ఒకడు నీకేం తెలుసు, ఒకడు నీకేం తెలుసురా ఊకే ఉండు, వాడు
ఆ! ఆ!
నీకేం తెలియదు రాము, నీకేం తెలియదు రాము అంటారు.
ఊరికే నోరు మూసుకొని నిలబడతాడు. ఇక ఇంక చేసుకుంటాడు, లేకుంటే చేసుకుంటాడు, నిలబడతాడు.
ఆ! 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 మంచి కూర్చుంటాడు పాపం.
మాట్లాడనియరు ఆయనకు.
రానియ్యరు, ఆయన బయట రానియ్యరు.
హ్మ్.
ఊరికే నామినేషన్ చేసి ఇది అయిపోయి ఏం కొట్టి దానికే
మాట్లాడడానికనే ముందరే ఛాన్స్ చేయరు.
హ్మ్.
వాడింది వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక బొమ్మ కూడా గుంజలేదు వాళ్ళతో పోయి, ఎవరితో సైలెంట్గా నిలబడ.
అవును. సైలెంట్‌గా నిల్చోపోయాడు.
ఆయన వచ్చి దాంట్లో వేసింది, ఈమె వచ్చి ఆయన వేసిండు, వాళ్ళ ఇష్టంతో ప్రకారం వేసిండ్రు, వాళ్ళు వేసిండ్రు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడైతే ఏమని చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్.
కానీ మీరు వేసి మీరు వానికి నామినేషన్ చేస్తే ఏం లెక్కనా?
సైలెంట్‌గా ఉండిపోయాడని.
సైలెంట్గా ఉంటాడంటే
సైలెంట్ కూడిపోయారు,
హ్మ్.
ఆయనకేం తెలిసిందంటే ఇప్పుడు ఇమానే చెప్పాలనా, ఇప్పుడు ఆమెకు రీతు చౌదరి చెప్పాలనా అన్నట్టు కన్ఫ్యూజ్ అయ్యిండు.
లాక్కుంటుంటే ఏదైనా మాట్లాడొచ్చు కదా! హ్మ్. ఆ! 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 కన్‌ఫ్యూజ్.
కన్ఫ్యూజ్ అయ్యి ఆయన సైలెంట్గా నిలబడ్డాడు.
హ్మ్.
సైలెంట్గా ఉండిపోయారు.
కానీ మనం అర్థం చేసుకోవాలి కదా.
అవును.
మనం మీటింగ్ పెట్టుకుంటే, మీటింగ్ పెట్టుకొని రాముకు బయటికి తోలుతామని పెట్టుకున్నామా, లేకుంటే మన ఇంట్లో పెట్టుకోవాలని పెట్టుకున్నామా మీటింగ్ అని మనకు అర్థం కావాలి కదా.
హ్మ్. ఆ! అవును.
ఇప్పుడు నీవు వచ్చి ఆయన దాంట్లో వేస్తుంది, ఆయన రీతు చౌదరి వచ్చి దాంట్లో వేసి 2 సార్లు వేసి 2 సార్లు తీసేసి
ఆ! మీరెళ్ళాలమ్మా 'బిగ్ బాస్' విన్నర్ అయిపోతారు.
ఈ అమ్మ ఈ మన ఈమనే రాము నీ దాంట్లో ఒకటి లేవు నేను వేస్తా అని వేసిండు.
ఆ! హ్మ్.
ఈమనంగా వేసిండు ఆయన.
హ్మ్.
ఎందుకంటే ఫ్రెండు లేకనో లేకుంటే మన నేను కూడా ఫేమస్ ఉండ ఆయన కూడా ఫేమస్ ఉండడు అని వేసిండు. ఆయన ఇమానందారి వేసిండు.
హ్మ్. హ్మ్.
వేసిన దానికి మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని మళ్ళీ వాయ్ ఆ పిల్ల రీతు చౌదరి.
హ్మ్.
ఆ రీతు చౌదరి ఎంత నోటు చేస్తుంది ఎవరు ఆమె, ఇంకొక ఆమె ఎవరు ఇది తనుజ కూడా అట్లే వరులుతుంది.
తనుజ.
ఫస్ట్ ఏం సైలెంట్గా ఉన్నది కానీ
ఆ!
ఫస్ట్లో సైలెంట్ ఉండే, ఇప్పుడు చాలా వదులుతున్నారు.
ఇప్పుడు అంత వరులుతుంది చూడు ఆ పాప.
ఆ!
ఆమె దాంట్లో ఉండదని నేను మొన్న ఇంటర్వ్యూకి వస్తే చెప్పిన, నీకు ఎవరు ఇష్టం అమ్మా అని అంటే నాకు ముద్దబందరంలో ఉన్న పిల్ల తనుజ నాకు ఇష్టం అని చెప్పిన.
హ్మ్. హ్మ్. తనుజ. హ్మ్. చెప్పారా?
ఆమె సీరియల్ అయిపోయిన దగ్గర చూసిన,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీరియల్ అయిపోయినాక బిగ్ బాస్ వస్తుండే చూసిన నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాప మంచిగా ఉంది అబ్బా అని నేను అనుకున్నా, కానీ నిన్న మా రాముడు తిడితేనే కంప ఉన్నదని చెప్పి అనుకున్నాను.
కంప కంప రాము ఏమన్నా మాటలు మాట్లాడితే పైగా తలుకుంటారు ఇక.
ఆ! మళ్ళీ హ్మ్. <chuckles>
ఒక్క మాట కూడా ముందరికి వెళ్ళనియరు, మూలనియరు,
ములిగనియరు ఆయనకు, ఎవ్వరు ములిగనియరు.
ఆ!
మరి చెప్పనియరు కదా.
అవును. అదే
ఇగో ఇలా ఇవాళ రేపు నోరు ఉన్నది ఊరు,
మాట్లాడే మాటలు మాట్లాడి చెప్పారు
అవును.
ఊరు.
ఈ నోరు ఉంటేనే ఊరు, పైసా ఉంటేనే దేశం.
ఊరు. అవును. ఏదైనా దేశం. హ్మ్.
అంటే రూపాయలు ఉంటే పలకరిస్తారు పెద్ద పెద్దలు కూడా.
హ్మ్. హ్మ్.
ఈ రూపాయలు లేకుంటే పలకరియరు ఎవరికే కానీ.
హ్మ్. అంతే.
వాళ్ళు నోరుతోనే గెలుస్తున్నారు. నా కొడుకేమో సైలెంట్గా ఉంటున్నాడు.
మరి కష్టం అనిపియలేదా? అబ్బో! ఇలా ఉంటే కష్టం.
మస్తు కష్టం చేస్తున్నాడు దాంట్లో పోయి కూడా.
కష్టం అనిపిస్తుంది కానీ బాధ అనిపిస్తుంది మాట్లాడేది ఎందుకని.
ఆ! ఆ!
ఆయన పోయిండు, ఇక గెలిచిరానికే పోయిండు అని మేము కూడా అనుకోక ఎవరంటే వెనక్కి చేసుకోవాలి.
ఇక అది బిగ్ బాసే అట్లా ఉంటుందేమో అన్నట్టు మేము కప్పుకున్నాం.
ఒకవేళ మీకు లోపలికెళ్ళే ఛాన్స్ అవకాశం ఉంటది 10వ వారంలో. ఫ్యామిలీ వీక్ అనమాట ఆ వీక్.
అదే అదే
అప్పుడు మిమ్మల్ని పంపిస్తారు. లోపలికి హౌస్ లోపలికి పంపిస్తారు. స్టేజ్ మీదకి పంపిస్తారు.
అవును,
ఏం చెప్తారు రామ్‌కి? ఫస్ట్ ఒక ఏమేం మాట్లాడతారు రాముతోని?
రాముకేం నేనా ఏమేం మాట్లాడుతుంటే చూడు నాన్న, మనకు దగ్గర ఉండి మనతో క్లోజ్గా ఉండి మనకు బోర్లు నూకుతారు ఎవరే కానీ, బోర్లకు నూకుతారు, కిందికి తొక్కుతారు, పైకి రానియరు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
కానీ నీ ఆట నీవు ఆడాలి,
హ్మ్. హ్మ్.
నీకు తోసింది మాట్లాడాలి, పాయింట్కి పాయింట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కానీ నీవు సైలెంట్గా ఉండకూడదు.
హ్మ్.
నువ్వు మంచిగా ఆడు, ఆడుతుండవు కానీ నేను
మాట్లాడాలి, ఆడాలి కూడా, హుషారు మీద ఉండాలి.
హ్మ్.
ఆటలో కూడా మంచిగా ఆడుతున్నాడు, అన్ని
హ్మ్.
ఆడుకున్నాడు,
మంచిగానే చేస్తున్నాడు.
అవును. అవును.
మంచిగానే వేస్తున్నాడు.
ఏంటంటే మాటలులా వెనక్కి జరుగుతున్నాడు.
మాటలలో జర మాట్లాడాలి,
ఆ!
అంటే ఏమనుకుంటున్నాడంటే నేను ఈయన ఈమెకేమైనా చెప్తే నా మీద వడి వస్తారేమో, నాతోనే గొడవ పెట్టుకుంటారేమో, వీళ్ళకేం చెప్పుదు నేను, ఏమైనా చెప్తే నా మీద గొడవ పడతారేమో అన్నట్లు ఆయన మనసులో పెట్టుకొని సైలెంట్గా ఉన్నాడు.
ఇంకా? హ్మ్. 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 హ్మ్.
సైలెంట్ ఉంటుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంత మాట చెప్తే ఇంక ఆయన మీద ఎగురుతున్నారు అందరూ అట్లా.
హ్మ్. ఇంకేం చెప్తారు?
మరి అట్లా అవుతుంది అన్నట్లు ఆయన కూడా సైలెంట్గా అయిపోయింది.
ఇంకేం చెప్తానంటే, బిడ్డ నువ్వు కప్పు తీసుకొని రావాలి, నువ్వు గెలవాలి, గెలిచి తీరాలి, నువ్వు ఎదురు చూసుకుంటా ఉంటా, నీకు నా ఆశీర్వాదం నీ ఎంబడి ఉంటుంది, ఎలా అప్పుడు ఉంటుంది నీకు, నువ్వు మాత్రం గెలిచి రావాలి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
పాట ఎట్లా హిట్ అయిందో నువ్వు కూడా ఆ దాంట్లోకి వెళ్ళి కూడా హిట్ అయ్యి రావాలని చెప్పి వస్తా.
సూపర్. నాగార్జున గారికి ఏం చెప్తారు?
సార్కి ఏం చెప్తా, సార్ నువ్వు బిగ్ బాస్కు పిలిచినావు సార్, వాపర్ ఇచ్చినావు, ధన్యవాదాలు సార్, నువ్వు మంచిగా నా కొడుకు బాగా పైకి తెచ్చినావు, ఇంకా ఈ బిగ్ బాస్ కూడా పైకి తెస్తుంది నా కొడుకుకు, యాడ మూలకున్నలు కూడా నా కొడుకులకు మొత్తం సపోర్ట్ చేస్తున్నారు మంచిగానే సార్.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. చేస్తున్నారు. చేస్తున్నారు. హ్మ్.
నీ అది అన్నమయ్య సినిమా చూసిన సార్, నీది చాలా సార్, నీ
<chuckles> ఆ!
మంచి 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 సారు, సార్
సినిమాలు అన్నీ చూసుకుంటా ఉంటే వెనక సినిమాలు మొత్తం చూసినా నీవి
హ్మ్.
బాగుంటాడు,
ఎప్పుడు ఎప్పుడు ఏం సినిమా
అవునవునా?
మంచిగా ఉంటాడు సారు.
ఉండదు, ఆ సినిమా చాలా గోస సినిమా ఉంది సార్ నీది, ఆ సినిమా చాలా గోసతోనే తీసినావు అని చెప్తా.
హ్మ్. హ్మ్. మొత్తం మీరే ఇప్పుడు ఇంట్లో.
కానీ ఆ సార్కు మాత్రం నిజంగానే చాలా మంచోడు, మంచోనికి మంచోడే, షెడ్డోనికి షెడ్డోడే సార్. అవును మరి ఆయన కూడా చూస్తున్నాడు కదా, ఎవరు ఎట్లా ఉంటున్నారు దాంట్లో, ఎవరేం చేస్తున్నారు అని చూస్తున్నాడు కదా.
అవును అవును, ప్రతి వారం. అవును అవును అవును.
సార్కు కూడా అన్ని తెలుసు, ఏ మంచి ఎట్లా ఉండదు, ఏ మంచి నోరు ఎట్లా చేస్తున్నది, ఏ మంచి ఏం చేస్తున్నాడు, దొంగతనం ఎవరు చేస్తున్నారు దాంట్లో.
సార్కి అప్పుడే తెలిసిపోతుంది, అప్పుడే తెలుస్తారు సారు.
రాత్రి ఎవరు రీతు చౌదరి, ప్రియాంక, ఈ పిల్ల
తనుజ
తనుజ అది మొత్తం తీసుకుపోయి దాపెట్టి వచ్చింది. సంజనవి లిప్టిక్లు ఏదేదో మొత్తం తీసుకుపోయి దాపెట్టి వచ్చింది.
తనుజ.
దాపెట్టిండ్రు ఇద్దరు వాళ్ళు. ఇప్పుడు పొద్దుగాల తానం చేసుకొని నాది ఇది గానొస్తలేదు, నాది అది గండబడతలేదు అని అంటుంది.
ఏంటి ఏంటి అద్దాలు అద్దాలు లేకుంటాయి, అవి చిన్న చిన్నవి ఉంటాయి.
అన్ని దాపెట్టింది.
ఒకరొకరు ఒక ఆమె పోయి అన్న దాపెడుతుంది కింద, ఏందేందో అవి తప్పు తప్పులు దాపెడుతున్నారు.
ఆ డిము రూమ్ లో పోయి దాపెట్టిండ్రు, ఆ పిల్లగాని రూమ్ లో పోయి దాపెట్టిండ్రు.
ఏమనిపిస్తుందమ్మా ఇలా ఫుడ్లు అన్ని దాస్తుంటే? ఇప్పుడు ఫస్ట్ టైమా ఇలా చూడడం?
అదే కదా
ఏం లేదు, నేను అప్పుడు చూసిన, కానీ ఇటువంటి
ఎప్పుడు ఇంతకు ముందు మీరు చూసారు కాబట్టి అర్థమైంది.
చూసినాం,
ఫుడ్ దాపెట్టుకో, మాది దొంగతనం చేసుకొని లేకుండే అవి అప్పుడు,
ఇవి ఇవి లేవా?
చేసుకో
అవి లేకుండే అప్పుడు.
అప్పుడు లేకుండే
ఏంటంటే గేమ్ ఆడాలి, కొట్లాడాలి, గేమ్ ఆడాలి, గేమ్లో గెలిచిన వాళ్ళే ఇది
ఏదైనా గేమ్ ఆడకపోతే మీరు కూడా సపోర్ట్ చేయరా రాముకి?
గేమ్. ఎందుకు చేయరు బిడ్డ, అందరు చేస్తారు, సపోర్ట్ చేయాలంటే ఎందుకు చేయరు?
గేమ్ ఆడకపోతే మీరేమనుకుంటారు? ఒకవేళ గేమ్ ఆడకపోతే
వీడు ఏం చేస్తలేడు కదా అని అనుకుంటాం మనం కూడా.
అనుకుంటారు, ఉన్నది ఉన్నట్టు అనుకుంటారు.
ఆడుకుంటారు.
ఇప్పుడు ఆడుతున్నాడు కాబట్టి మంచిగా ఉన్నాడు కాబట్టి మీరు మంచిగా
ఇప్పుడు వాడు ఏం ఇప్పుడు సైలెంట్ గా ఉండడని సైలెంట్ గానే ఉన్నాడు అంటున్నాం మనం.
ఇప్పుడు బిగ్ బాస్లో కూడా
అంటే ఆయన మనసులో ఏముందని అంటే ఆమెకి ఏమన్నా అంటే నా మీద పడతారేమో, గొడవకు వస్తారేమో, ఆయనకేమన్నా అంటే వాళ్ళు పెద్దోళ్ళు నాకేమన్నా అంటారేమో, ఎందుకులే అని సైలెంట్ గా నిలబడ్డాడు అంతే.
ఎందుకులే అని సరే.
ఆయనకి ఎందుకు మాట్లాడడానికి రాదని లేదు, మాట్లాడతాడు, పెద్ద పెద్దలతోనే మాట్లాడొస్తాడు, ఎమ్మెల్యేతోనే మాట్లాడొస్తాడు.
ఆయన బయట ఉంటే కూడా సైలెంట్గా ఉంటాడు, ఎవరితో ఇట్లా మాట్లాడాడు,
కానీ ఎందుకంటే దాంట్లో ఆయన జర కన్ఫ్యూజ్ అవుతున్నాడు,
పెద్ద పెద్దలతో మాట్లాడేస్తాడు, కానీ చిల్లర చిల్లర మాట్లాడాడు, కన్ఫ్యూజ్ అవుతాడు.
అవును. ఓకే. అవును అవును
ఎవరికేం చెప్పాలి నేను, ఎవరికేం చెప్పొద్దు,
అట్లా
అవును
చెప్పందే బాగుంటది అన్నట్లా ఉండడు దాంట్లో.
అవును. ఓకే అమ్మ, <coughs> రాము ఎప్పుడు వెళ్ళిపోయాడమ్మా ఊరు నుంచి, మీ దగ్గర నుంచి హైదరాబాద్?
మా దగ్గర నుంచా 12 అయితే 12 చదువుకున్నాడు, 12 అయ్యే వరకే వెళ్ళిపోయిండు. ఇక వెళ్ళిపోయినట్టే పూర వెళ్ళిపోలే, ఈయన నుంచి పోయి వస్తుండే ఎప్పటికీ.
ఈయన్నే ఉన్నాడు,
చెప్పాడా వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్తున్నాడు హైదరాబాద్ వెళ్తున్నాడు అంటే? ఈ పాటలు ఏం వినక ముందు, ఇవేవి రాకముందు?
ఫస్ట్ ఈడుకుండే నేర్చుకున్నాడు, ఈడుండే నేర్చుకున్నాడు పాటలని.
ఈడే ఉండే చేస్తున్నాడు.
ఆహా
చిన్నగా ఉన్నప్పుడు ఆయన డాన్స్ చాలా ఇష్టం ఉండే, ఆయనకు డాన్స్ల మీద చాలా ఇష్టం ఉండే.
ఆహా.